హలో హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు గుంటూరు మిర్చి ఈ ఈరోజు మన మిర్చి ధరలు కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నవారైనా సరే పాతవారైనా సరే ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి గంట సింలా యాక్టివేట్ చేసుకుని మనం పెట్టే వీడియో నోటిఫికేషన్ ధర రావడం జరిగింది ప్రతి ఒక్కరు వీడియో అయితే ఎన్ని వరకు ఎన్ని చూసినట్లయితే మీకు మిర్చి ధరలు ఏ విధంగా ఉన్నాయి ఏంటి అనేది ప్రతి ఒక్కరికి అయితే అర్థమవుతుంది ఈరోజు డేట్ వచ్చేసి ఇరవై ఒకటో తారీఖు జనవరి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం అండి ప్రతి ఒక్కరు గమనించండి ఈరోజు మిర్చి ధరలు వచ్చేసి ఎలా ఉన్నాయి ఏంటి అనేది తెలుసుకోండి ప్రతి ఒక్కరు ఇలాగే మన ఛానల్ని ఎంతగానో ఆదరిస్తే ఇంకా మేము ఎన్నో వీడియోస్ అయితే చేయగలుగుతాం ప్రతిరోజు అప్డేట్ అయితే మన ఛానల్ అయితే ఉంటుంది ఏ రోజు మీరు చీదలో ఆ రోజు అప్డేట్ అయితే ఉంటుంది కాకపోతే ఎక్కువగా మెదగలో పలా రకాలు అయితే తీసుకొస్తున్నారు మనకి ఎక్కువగా సేల్స్ వచ్చేసి తేజాలు ఎక్కువగా ఉన్నాయండి తేజాలు త్రీ ఫోర్ వన్లు ఎక్కువగా మార్కెట్లో అయితే కనబడుతున్నాయి ఆరు ఆరుమూరు ఈ మూడు రక క్వాలిటీలు అయితే ఎక్కువగా మార్కెట్లో కనబడుతుందండి కొన్ని రకాలైతే కొన్ని క్వాలిటీలు కూడా అసలు కనపడట్లేదండి మార్కెట్లో వచ్చేసి డ్రై క్వాలిటీలకి అయితే సేల్స్ ఉందండి డ్రై క్వాలిటీలు అయితే మంచి సేల్స్ అయితే ఉందనే చెప్పచ్చు మెతకలు పాలా రకాలు అయితే కొద్దిగా ఎవరు కొంతమంది అయితే వేస్తున్నారండి ప్రతి ఒక్కరూ ఎవరు వేయట్లేదండి ఎక్కువగా మెత డ్రై క్వాలిటీలు మీడియం క్వాలి మీడియం మీడియం బెస్ట్లు బెస్ట్లు డ్రై క్వాలిటీలు ఎక్కువగా సేల్స్ అయితే అవుతుంది పాలా రకాలు అయితే వేయట్లేదండి ప్రతి ఒక్కరు గమనించండి పాలా ఎవరో కొంతమంది వేస్తారండి అంతే అండి ఇది ఫ్రెండ్స్ ఈరోజు ఇక మిర్చి ధరలోకి అయితే వెళ్ళిపోదాం ధరలు అయితే చూసుకుందాం అండి ఈ రోజు తేజ వచ్చేసండి తొమ్మిది వేల నుంచి అయితే మార్కెట్ అయితే జరిగిందండి తొమ్మిది వేలు విత్ మీడియం మీడియం బేస్టులు మెతకలు రైన్ కొంచెం పాల రకాలైతే తొమ్మిది వేల నుంచి పదివేలు వేస్తున్నారంటే ఇటు కొంచెం బెస్ట్లు ఉంటే మాత్రం బెస్ట్లు ఉంటే పదివేలు నుంచి పదకొండు వేలు పదకొండు వేలు వందలు పన్నెండు వేలు డే బెస్ట్ ప్లస్ ఉన్న మాత్రం పన్నెండు వేలు ఏదంటే పదమూడు వేలు డీలక్స్ ఉన్న మాత్రం పద్నాలుగు వేలు పద్నాలుగు వేలు ఐదు వందలు సూపీ టాప్ క్వాలిటీ వచ్చేసరికి పదిహేను వేల వరకు అయితే మిర్చి అయితే వేశారండి తేజా మిర్చి పదిహేను వేలు అయితే వేసారండి మార్కెట్లో ఈరోజు డీడీ చూసుకున్నట్లయితే అండి తొమ్మిది వేల నుంచి అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి తొమ్మిది వేల నుంచి పది పదివేలు వీటి మిడీ మేడం బెస్ట్ జరుగుతుంది బెస్ట్లోనే మాత్రం పదకొండు వేలు బెస్ట్ ప్లస్ ఉన్నాయి పన్నెండు వేలు డీలక్స్ క్వాలిటీ పదమూడు వేలు అండి ఇంకా అప్పం లేదండి రేట్ అనేది రేట్ అనేది పదమూడు వేలు వరకు అయితే ఉందండి అలాగే ఆరుమూరు చూసుకున్నట్లయితే అండి ఎనిమిది వేలు ఐదు వందల నుంచి అయితే మార్కెట్ జరుగుతుంది ఎనిమిది ఇటు మెతకలు వచ్చేసి ఇటు కొంచెం మెతకలు లేకుండా కొంచెం డ్రై క్వాలిటీలు కొంచెం తెలపర తగులుతుంటే మాత్రం తొమ్మిది వేలు తొమ్మిది వేల ఐదు వందలు వస్తున్నాను కొంచెం డీలక్స్ క్వాలిటీ ఉంటే మాత్రం పదివేలు పదివేల ఐదు వందలు అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి అలాగే షార్క్లు చూసుకున్నట్లయితే అండి ఈరోజు షార్క్లు వచ్చేసి పదకొండు వేల నుంచి అయితే మార్కెట్ జరుగుతుంది ఇటు మీడియం మీడియం బేస్లో వచ్చేసి పద పదకొండు వేలు పదకొండు వేల ఐదు వందలు పన్నెండు వేలు పన్నెండు వేల ఐదు వందలే మార్కెట్ అయితే జరుగుతుంది షార్క్లు వచ్చేసి పదకొండు వేల పన్నెండు వేలు పన్నెండు వేల రెండు వందల ఐదు అయితే మార్కెట్ అయితే జరిగిందండి క్లాసిక్ క్వాలిటీ అలాగే బుల్లెట్స్ అయితే మార్కెట్కి అయితే రావడం లేదండి ఎక్కువగా లేవండి క్లాసిక్ బుల్లెట్లు అయితే కనబడటలేదండి ఎక్కువగా బాగా తక్కువైతే రావడం అయితే జరుగుతుందండి మార్కెట్కి సరుకు అయితే క్వాలిటీలు అయితే ఎక్కువ రావట్లేదండి ఎక్కువగా తేజాను ఎక్కువ ఆరుమూరు అలాగే ఎక్కువ త్రీ ఫోర్ వన్లు ఈ క్వాలిటీలు ఈ మూడు క్వాలిటీలు ఎక్కువగా కనపడుతున్నాయండి మార్కెట్లో ఎక్కువగా ఈ మూడు క్వాలిటీలో రన్నింగ్ అయితే అవుతున్నాయండి తేజాకైతే సేల్స్ అయితే బాగుందండి సేల్స్ పరంగా చూసుకున్నట్లయితే తేజ అయితే నెంబర్ వన్గా నడుస్తుంది అలాగే త్రీ ఫోర్ వన్ కూడా బాగానే నడుస్తుందండి మొత్తం మార్కెట్ మీద మొత్తం త్రీ ఫోర్ వన్ క్లాసిక్ తేజ ఆరుమూరు అయితే నడుస్తుంది మార్కెట్ ఆరుమూరు రేటు చూసుకున్నట్లయితే పదివేలు పదివేల ఐదు వందలు ఎక్కడో చోట అయితే పదివేల ఐదు వందలు వేస్తున్నారండి ఆరుమూరు క్వాలిటీ చూసుకున్నట్లయితే అలాగే డబల్ ఫైవ్ త్రీ వన్ సింగ్ సింగంటా చూసుకున్నట్లయితే అండి ఎనిమిది వేల ఐదు వందల నుంచి జరుగుతుంది అండి మార్కెట్ ఎనిమిది వేల ఐదు వందల నుంచి తొమ్మిది వేలు ఇటు మీడియం మిడియం వేస్ట్ వచ్చేసి పదివేలు బ పదివేల ఐదు వందలు బెస్ట్ ఉన్న పదకొండు వేలు డీలక్స్ ఉన్న వందలు పన్నెండు వేలు అయితే మార్కెట్ అయితే జరిగిందండి త్రీ డబల్ ఫైవ్ బ్యాడిక్ క్వాలిటీ చూద్దాం అండి ఈరోజు త్రీ డబల్ ఫైవ్ బ్యాడక్ క్వాలిటీ వచ్చేసి తొమ్మిది వేల నుంచి అయితే మార్కెట్ చేస్తుంది రంగులు ఉంటే మాత్రం పదివేలు పదివేల ఐదు వందలు డీలక్స్ ఉన్న మాత్రం పన్నెండు వేల వరకు అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి నెంబర్ ఫైవ్ క్వాలిటీ చూసుకున్నట్లయితే ఈరోజు మెతకలు ఉన్నాయండి పదకొండు వేల నుంచి పదకొండు వేల ఐదు వందలు పన్నెండు వేలు ఇటు డీలక్స్ క్వాలిటీ ఉంటే మాత్రం బెస్ట్ ఉంటే మాత్రం పన్నెండు వేలు పన్నెండు వేల ఐదు వందల డీలక్స్ ఉంటే మాత్రం పద్నాలుగు వేలు పద్నాలుగు వేల ఐదు వందలు అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి అలాగే ఈరోజు సూపర్ టెన్ త్రీ త్రీ థర్టీ ఫోర్లు చూసుకుందామండి త్రీ థర్టీ ఫోర్ పదకొండు వేల నుంచి అయితే మార్కెట్ జరుగుతుంది ఇటు పదకొండు వేల నుంచి పదకొండు వేల ఐదు వందలు పన్నెండు వేలు అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి అలాగే త్రీ ఫోర్ వన్ డీలక్స్ క్వాలిటీ అలాగే మీడియం బెస్ట్ క్వాలిటీ ఎలా ఉన్నాయి పదివేల నుంచి అయితే మార్కెట్ చేస్తుంది ఇటు త్రీ ఫోర్ వన్ పదివేల నుంచి అయితే మార్కెట్ చేస్తుంది మెదకలు పాలా రకాలైతే బెస్ట్లు ఉండే మాత్రం కొంచెం తెలపరా కొంచెం ఆర్ధాల ఉంటే మాత్రం పదకొండు వేలు పదకొండు వేల ఐదు వందలు అలాగే కొంచెం బెస్ట్ ఉంటే మాత్రం పన్నెండు వేలు పన్నెండు వేల ఐదు వందలు బెస్ట్ ప్లస్ ఉన్న మాత్రం పదమూడు వేలు పదమూడు వేల ఐదు వందలు డీలెక్స్ ఉంటే మాత్రం పద్నాలుగు వేలు పద్నాలుగు వేల ఐదు సుపీరియర్ మంచి డీలక్స్ క్వాలిటీ ఉన్నది పదిహేను వేల వరకు అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి అలాగే ఈరోజు బంగారం చూసుకున్నట్లయితే అండి బంగారం కూడా కనబడుతుందండి మార్కెట్లో తొమ్మిది వేల నుంచి అయితే అడుగుతున్నారు తొమ్మిది వేల నుంచి ఇటు మీడియం మీడియం బెస్ట్లో వచ్చేసి పదివేలు బెస్ట్లు ఉంటే మాత్రం పదకొండు వేలు డీలక్స్ క్వాలిటీ మాత్రం పన్నెండు వేలు అయితే అడుగుతున్నారు మార్కెట్లో బంగారం క్వాలిటీ వచ్చేసి అలాగే మెతకలైతే ఎక్కువగా తీసుకొస్తున్నారని మెతకలైతే దయచేసి మెతకలు అయితే తీసుకురామ్మా తీసుకొచ్చినట్లయితే మీకు బేర సేల్స్ అయితే స్లోగా మార్కెట్ అయితే నడుస్తుంది ప్రతి ఒక్కరు గమనించుకోవాలి ప్రతి ఒక్కరు స్లో మార్కెట్ అయితే డ్రై కాల్టీలు తెచ్చుకున్నట్లయితే ఏ రోజు అయితే ఆ రోజు అయితే అయిపోతుంది ప్రతి ఒక్కరు గమనించుకోవాలి ఏ రోజు బేరం ఆ రోజు అవ్వాలి అనుకుంటే మాత్రం మెతకలు డ్రై క్వాలిటీలు అయితే తెచ్చుకోండి డ్రై క్వాలిటీ తెచ్చుకున్నట్లయితే మంచి అయితే కొంచెం సేల్స్ అయితే బాగానే ఉందండి డ్రైగాల్డ్ చూసుకున్నట్లయితే ఈ రోజు తాలు చూసుకుందామండి తాలు వచ్చేసి తేజ తాలు చూసుకున్నట్లయితే అండి ఆరు వేల నుంచి అయితే నడుస్తుందండి మార్కెట్ ఆరు వేల నుంచి ఇటు కొంచెం మూడు వేలు నాలుగు వేలు మెతకలు పాల రకాలు అయితే నడుస్తున్నాయి రైన్ టచ్లు అలాగే కొంచెం డీలక్స్ రంగులు ఉంటే మాత్రం ఆరు వేల నుంచి ఆరు వేలు ఏదో కల కలకలపులో మంచి ఎరుపు అయితే ఏడు వేలు కలర్ఫుల్గా కొంచెం అటు కొంచెం ఎరుపు కాకుండా తెలపర కాకుండా తాలుగు మీడియంగా ఉంటుంది చూడండి ఎరుపు రకాలైతే ఎనిమిది వేల వరకు అయితే మార్కెట్ అయితే జరిగిందండి ఆరుమూరు క్వాలిటీ చూసుకున్నట్లయితే అండి నాలుగు వేల ఐదు వందల నుంచి అయితే వేస్తున్నారు నాలుగు వేల ఐదు వందల నుంచి ఐదు వేల ఐదు వందలు అయితే మార్కెట్ వేస్తున్నారండి రేట్ వచ్చేసి సీడ్ క్వాలిటీ చూసుకున్నట్లయితే అండి సీడ్లు అన్నీ వచ్చేసి మూడు వేల నుంచి మూడు వేల ఐదు వందలు నాలుగు వేలు నాలుగు వేల ఐదు వందలు డీలక్స్ అయితే వేస్తున్నారండి త్రీ ఫోర్ వన్ క్వాలిటీ చూసుకున్నట్లయితే అండి తాళ్లు చూసుకున్నట్లయితే త్రీ ఫోర్ వన్ ఆరు వేల నుంచి ఏడు వేల వరకు అయితే మార్కెట్ అయితే నడుస్తుందండి అలాగే వన్ జీరో ఎయిట్ వన్ చూసుకున్నట్లయితేనే నాలుగు వేల నుంచి అయితే మార్కెట్ నడుస్తుంది నాలుగు వేల నుంచి ఐదు వేల ఐదు వేల ఐదు వందలు అయితే నడుస్తుంది బంగారం క్వాలిటీ కూడా చూసుకున్నట్లయితే మూడు వేల నుంచి నాలుగు వేలు నాలుగు వేల ఐదు వందలు ఐదు వేలు అయితే మార్కెట్ అయితే నడుస్తుంది అండి ఇది ఫ్రెండ్స్ ఈరోజు మిర్చి మార్కెట్ అప్డేట్ వచ్చేసి ప్రతిరోజు మన ఛానల్ అయితే అప్డేట్ అయితే ఉంటుంది ప్రతి ఒక్కరు గమనించుకొని మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే గంట సిమ్ యాక్టివేట్ చేసుకొని మనం పెట్టే వీడియో నోటిఫికేషన్ ద్వారా రావడం జరిగింది ప్రతి ఒక్కరు వీడియో అయితే అయితే చూడండి ఓకే ఫ్రెండ్స్ బాయ్